Pushpa టూలో item song కోసం చాలా మంది హీరోయిన్ పేర్లు వినిపించాయి. కానీ ఫైనల్గా ఇద్దరు పేర్లు వినిపిస్తున్నాయి. ఈ ఇద్దరు కూడా ప్రభాస్తో హీరోయిన్గా యాక్ట్ చేశారు. అయితే ఈ హీరోయిన్లతో స్పెషల్ సాంగ్లకు ప్లాన్ చేశారు. ఇందులో ఆదిపురుష్ బ్యూటీ కృతి సనన్, కల్కి హీరోయిన్ దిశా పటానీలతో ఈ సాంగ్ని అనుకుంటున్నారు. Pushpa part one item song సమంతకి మంచి పేరు తెచ్చింది. అంతేకాదు ఇండియాని సైతం ఒక ఊపు ఊపేసింది ఈ సాంగ్. ఇప్పుడు ఇద్దరిని కలిపి డబుల్ డోస్ అందాన్ని ఆడియన్స్కి పంచాలనుకుంటున్నారు. ఇక ఈ సాంగ్ గురించి వాళ్ళతో డిస్కస్ కూడా చేస్తున్నారంట. మరి ఇది వర్కౌట్ అవుతుందా లేదా అని చూడాలి. Bollywood స్టార్ ధనుష్ హీరోగా యాక్ట్ చేసిన సినిమా కెప్టెన్ మిల్లర్. ఈ సినిమాలో హీరోయిన్గా ప్రియాంక అరుల్ మోహన్ యాక్ట్ చేసింది. ఈ సినిమాని అరుణ్ మాతేశ్వరన్ డైరెక్ట్ చేశారు. ముందు తెలుగులో ఈ సంక్రాంతి కానుకగా ఈ సినిమాని విడుదల చేస్తున్నట్టు అనౌన్స్ చేశారు. కాకపోతే సంక్రాంతికి తెలుగులో నాలుగు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కాబట్టి ఈ సినిమా తెలుగులో వాయిదా పడింది. ఇక ఫైనల్గా ఈ సినిమా తెలుగు వెర్షన్ రిలీజ్ డేట్ని మూవీ టీం అనౌన్స్ చేసింది. అలాగే ఈ మూవీ తెలుగులో ఏ కంపెనీలు థియేటర్లో విడుదల చేయబోతున్నాయో కూడా ఈ మూవీ టీం అఫీషియల్గా అనౌన్స్ చేసింది. ఇక ఈ సినిమాని తెలుగులో జనవరి ఇరవై ఐదున రిలీజ్ చేస్తున్నట్టు మూవీ టీం అనౌన్స్ చేసింది. మరి ఈ రెండు అప్డేట్లో ఏ అప్డేట్ నచ్చిందో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.